హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా Tanuku town నుంచి RAGHU RAM గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా Tanuku town నుంచి RAGHU RAM గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ క్రాస్కి చెందినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ వీడియోలో చూపించేటువంటి పిల్లలన్నీ కూడా పెరూ క్రాస్ సంబంధించిన పిల్లలు, పెరు పుంజుకి అలాగే భీమవరం జాతి పెట్టలకి పడినటువంటి పిల్లలండి ఇవి. ఇంతకుముందు కూడా మనం RAGHU RAM గారి వీడియోస్ చేస్తున్నామండి. పెరూ క్రాస్ పిల్లలు పెట్టున్నారు, అలాగే పెరు పట్టాలు పెట్టారు, అలాగే భీమవరం జాతి పెట్టలు కూడా మంచి క్వాలిటీ పెట్టలు పెడతారండి. ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు పెరూ క్రాస్ పిల్లలు చూపిస్తున్నారు. పెరు పుంజుకి భీమవరం జాతి పెట్టలకండి. పెరు పుంజు వచ్చేసరికి మీకు సీతు అండి అది. ఇక పెట్టలు కూడా మీకు వీడియోలో కనిపిస్తున్నాయి. మీకు ఏదైనా కావాలంటే కూడా ఆయన వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. ఇక పిల్లలు వచ్చేసరికి మొత్తం 10 పిల్లలు ఇవి, 10 చిక్స్ అండి ఇవి. మొత్తం 1 మంత్ ఏజ్ అండి, నెల వయసు గల పిల్లలు 10 పిల్లలు. ఇక ధర వచ్చేసరికి బల్క్గా 12,000 రూపాయలు చెప్పారండి. 12,000 రూపీస్గా ఈ 10 చిక్స్ కాస్ట్ చెప్పారు. 10 పిల్లల యొక్క ధర అండి 12,000 రూపాయలు మొత్తం బల్క్గా. ఇక ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే కనుక ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, Tanuku town చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవాలి. మీకు బ్రీడర్స్ కూడా చూసుకోవచ్చండి. వాటి అవుట్పుట్ పిల్లలు కాబట్టి మీరు ఆ బ్రీడర్స్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఆ క్వాలిటీ ఏందని చెక్ చేసి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక మీకు చూపిస్తారండి. మ్యాక్సిమం మనం నేరుగా వెళ్ళి చూస్తే ఒకవేళ పిల్లలు నచ్చితే కనుక ధర మాడుకొని ఆ పిల్లల్ని తెచ్చుకుంటే మనతో పాటు సేఫ్టీకి ఇంటికి వస్తాయి. ఎందుకంటే ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. చిన్నపిల్లలు కాబట్టి, నెల పిల్లలే కాబట్టి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే దూరాభారం కష్టం అవుతుంది. దగ్గరగా ఉన్న వాళ్ళకి పర్లేదు కానీ దూరంగా ఉండే వాళ్ళకి కష్టం అవుతుంది. కాబట్టి మీరే వెళ్తే కనుక లైవ్లో చూసి పిల్లల్ని తీసుకోవచ్చండి. నేనైతే RAGHU RAM గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు మాట్లాడుకొని, అలాగే వీలైనంత వరకు మీరు ఆయనతో వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు పిల్లల్ని చూపిస్తారు లైవ్లో. మీరు చూసుకుని ఆ పిల్లల్ని తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.